హాయ్ అండి, welcome back to my channel iSmart Seena Shreshta. ఈరోజు మన వీడియో వచ్చేసి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారు కదండి, అదేనండి న్యాచురల్స్గా తీసేవాళ్ళు. ఇటువరకు మన బామ్మలు అమ్మమ్మలు ఆ టైంలో వాడేవాళ్ళు అండి న్యాచురల్గా ఏ ఫుడ్ అన్నా. ఇప్పుడు మన టైంలో అన్నీ కల్తీయే. మీరు చూస్తున్నారు కదండి న్యాచురల్గా ఎలా తీస్తున్నారు ఆయిల్స్. ఆ గిన్నెలో వచ్చేసేసి ఆ రాతి గిన్నెలో వేరుశనగ పప్పు వేశారండి. అది వచ్చేసి ఆవు ఎద్దు ఎద్దు తిరుగుతూ ఉంది, దాంట్లో నుంచి ఆయిల్ వస్తుంది అంటదండి. న్యాచురల్గానే పండిస్తున్నారు అక్కడ గేదెలు ఆవులు అవన్నీ ఉన్నాయి చూసారా. మీరు మనకు స్వచ్ఛమైన గేదె పాలు ఆవు పాలు కావాలన్నా నెయ్యి కావాలన్నా ప్రతిదీ దొరుకుతుందండి ఇక్కడ. ఇక్కడ మనకి కోకోనట్ ఆయిల్, వేరుశనగ నూనె, నువ్వులు అన్నీ దొరికిద్దంట. ఇంతకీ ఇలా ఎద్దులుగా ఆవులకి ఇలాగ ఎందుకు కడతారో మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎలా తీస్తున్నారో ఆయిల్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. ఈ కింద చూపించే ఈ హోల్లో గుండా ఆయిల్ వస్తుందండి. తర్వాత అదంతా మెత్తగా అయిపోయిన తర్వాత. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి నేను బాగా దగ్గరగా చూడటం. ఇది మన తెనాలిలోనే ఉందండి, నియర్ బై సోమసుందరపాలెంలో. నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.